నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ కల్వకుర్తి పట్టణ కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన సెంటర్లో ఎంతమంది విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు, వారికి ఏ ఏ కోర్సులు అందిస్తున్నారు, విద్యార్థులకు అవసరమైన సదుపాయాలు సమృద్ధిగా ఉన్నాయా అనే విషయాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సెంటర్లో motor vehicle, diesel and petrol, CNG, electronic వంటి వాహనాలను రిపేరింగ్, నైపుణ్య శిక్షణ వంటి తరగతులను అందించేందుకు కొత్తగా ఏర్పాటు చేసిన పరికరాలను విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలని, computer hardware, software development, automation, electronics, 3D printing, drone technology వంటి 6 రకాల విభాగాల్లో సంపూర్ణమైన శిక్షణ అందించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ATC కోఆర్డినేటర్, ఫ్యాకల్టీ సభ్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ కళాశాల ప్రిన్సిపల్ జయమ్మకు పలు సూచనలిచ్చారు.
ఫర్నిచర్ అయితే మస్టర్డ్ షీట్ కావాలి సార్.
మరి ఏమన్నారు ఫర్నిచర్? ఫర్నిచర్ మెటీరియల్కి సంబంధం మనుషులకి.
మేము లెటర్ రాసాము సార్, మా హెడ్ ఆఫీస్కి రాసాము. ఏ టైప్ చెప్పండి అన్న. రోబోటిక్స్ అనేది తెలియదు సార్, కంబైన్ చేశారు. యాక్చువల్గా వీళ్ళకి కూర్చోవడానికి డిఎల్ఎస్ స్కూల్ వాళ్ళు.
దీంట్లో కొన్ని ఆపరేషన్స్, దీంట్లో కాని ఆపరేషన్స్ దాంట్లో చేస్తారు. దీంట్లో ఓన్లీ సర్క్యులర్ అనమాట, సర్కిల్ టైప్ ఉండే హోల్ మిషన్ ఉన్నాయో వర్క్ మిషన్స్, దాంట్లో ఈ విధంగా పెయింట్ చేస్తారు. దాంట్లో.